ఈరోజు మా ఇంట్లో చేపల కూర, చేపల పులుసు ఫ్రెండ్స్. అబ్బో అమ్మ. ఇప్పుడు అన్నీ ఇగో కారం, ఉప్పు. మా చెల్లి చేస్తుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి నేను పట్టుకుంటాలే. ఉల్లిపాయ ముక్కలు సన్నగా అట్లా తరుక్కోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లికాడ, ఉల్లిబొందు, ఉల్లికాడ అంటారు, ఉల్లిబొందు అంటారు.
ఉల్లికాడ,
కారం, కారం ఎక్కువ వేస్తావా?
ఇది చిన్న స్పూన్ కాబట్టి ఒక 10 స్పూన్లు.
అమ్మ చాలా కారం ఉంటుంది ఇది, బీభత్సమైన కారం ఉంటుంది.
సరిపోద్ది. చేపల కూరలోకి కారం ఎక్కువ ఉండాలి.
అది సాల్ట్ అంటారు. రుచికి సరిపడా ఉప్పు,
ఒక స్పూన్ పసుపు,
ఒక్క స్పూన్ పసుపు అంట. ఇప్పుడు ఆయిల్, నూనె చాలా. ఇప్పుడు ఇదంతా మొత్తము కలుపుకోవాలి. నేను కలిపేసేస్తాను. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం.
కలిపేసుకుని కొంచెం మూత పెట్టి తర్వాత చింతపండు నానినాక
ముందుకు ఇట్లా కలిపేసేసి మూత పెట్టాలా? మొత్తం కలిపేసాను ఫ్రెండ్స్. ఇది ఒక 5 నిమిషాలు ఇట్లా, అంటే స్టవ్ మీద పెట్టలేదు, స్టవ్ వెలిగిలా ఇలాగే మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకున్నంటే దీంట్లో ఉప్పు కారము ఇదంతా వేసినాం కదా, అప్పుడు ముక్క పట్టుకుంటుంది అనమాట. దాని తర్వాత మనం చింతపండు పులుసు వేసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవడమే. ఇప్పుడు ఇది చింతపండు, చింతపండుని ఇట్లా ఒక నానబెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు రసం తీసుకుందాం. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. రసం వేసేసే కదా, ఇక ముక్కలు మునిగేలాగా వేసాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించా కదా, ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. మూత తెరిచి చూద్దాము. ఇట్లా హాఫ్ అయితే ఉడికింది. 5 నిమిషాల తర్వాత మూత తీసాను. ఇప్పుడు ఈ బట్టతోటి 2 సైడ్లు పట్టుకొని తిప్పాలి, ఎందుకంటే నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి తర్వాత తిప్పుతా. ఇక అట్లా రౌండ్ తిప్పేసేసాక కొంచెం మూత పెట్టేసేస్తే అయిపోతుంది. గుమ్మగుమ్మలాడే చేపల పులుసు ఉడుకుతుంది తుక్కు తుక్కు తుక్క.
మెంతి పొడి అనమాట. మెంతులు లైట్గా వేపేసేసి ఇట్లా పొడి కొట్టి పెట్టుకుంటా. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. లైట్గా మెంతులు పొడి, జీలకర్ర, ధనియాలు వేపి పొడి కొట్టుకొని పెట్టుకుంటా అనమాట. ఇట్లా ఎమర్జెన్సీగా కర్రీస్లో వేసుకోవడానికి. అంతే సింపుల్గా చూసారు కదా, ఏం వేయలేదు. ఇది ఒక వెరైటీ అనమాట. మా అమ్మ చేసినట్టు చేశాను. మా అమ్మ ఇలాగే చేస్తుంది, ప్రతి పొళ్ళు గిళ్ళు కూడా వేయదు. నేను ఎగస్ట్రా మెంతుల పొడి వేసాను, ఇక జీలకర్ర ధనియాల పొడి వేసాను. ఇప్పుడు దీన్ని పట్టుకొని రౌండ్ తిప్పాలన్నమాట. ఫోన్ కట్ చేసి తిప్పుతాం. అరే అరే అక్కడ కూర్చోకురా. వేడి వేడి అన్నం చేపల పులుసు అయితే అయిపోయింది. మా చెల్లికి వేస్తున్నాం వేడి వేడి చేపల పులుసు. లేదమ్మా జరుగు. మా చెల్లికి వేడి వేడి చేపల పులుసు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పు. చల్లగా ఎలా ఉందమ్మా? బాగుందా?
చాలా బాగుంది.
టేస్ట్ బాగుందా తల్లి? బాగుందా?